మమ్మల్ని నమ్మి పార్టీ సీటు ఇచ్చినందుకు అధిష్టానానికి కృతజ్ఞతలు. మంత్రాలయం ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే టికెట్టు బీసీలకి కేటాయించారు. మంత్రాలయం ఎమ్మెల్యే టికెట్టు కోసం నువ్వా నేనా అన్న రీతిలో తిక్కారెడ్డి రాఘవేందర్ రెడ్డి టీడీపీ అధినేత చంద్రబాబుతో లాబీయింగ్ చేశారు. చివరికి నారా చంద్రబాబు నాయుడు బీసీల వైపు మొగ్గు చూపి మంత్రాలయం ఎమ్మెల్యే టికెట్ని మాధవరం రాఘవేంద్రారెడ్డికి కేటాయించారు. దీంతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ కేటాయించినందుకు రాఘవేందర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. మంత్రాలయంలో తాము గెలిచి చంద్రబాబు నాయుడుకి కానుకగా ఇస్తామన్నారు.
రాఘవేంద్ర రెడ్డి గారికి ఈరోజు సీటు వచ్చింది. అన్నగారితో మనం మాట్లాడతాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అబ్బా.
అన్న, ఇప్పుడు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు మీకు సీటు ఇచ్చినారు కదన్న, దాని గురించి మీ అభిప్రాయం ఏమిటి అన్నగారి గురించి?
మంత్రాలయం నియోజకవర్గం శాసనసభ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు బీదా రవిచంద్ర అన్న అచ్చెన్నాయుడు అన్న గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి నా ధన్యవాదాలు. మంత్రాలయం నియోజకవర్గం బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నియోజకవర్గం. ఇది ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలందరూ ఐకమత్యంతో ఈ ఎలక్షన్లో గెలిచి మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గాన్ని అసెంబ్లీకి తెలుగుదేశం పార్టీ తరఫున అసెంబ్లీలో కూర్చోబెట్టడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు సార్ గారికి కానుకగా ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
అన్న, ముందు ముందు మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి గురించి, మళ్ళీ తర్వాత గ్రామ అభివృద్ధి గురించి ఎలాగ ముందు మీరు స్టెప్ వేస్తారు?
మా నాయకులు, మా కార్యకర్తలు వాళ్ళ అండదండలతో ఖచ్చితంగా ప్రతి సమస్యని గుర్తించి ఖచ్చితంగా ఈ మంత్రాలయం నియోజకవర్గాన్ని ఎప్పుడూ లేని అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, మరి ఇంకా మన తర్వాత మన ఇప్పుడు మన మంత్రాలయం నియోజకవర్గంలో బీసీకి మీకు సీటుకి ఇచ్చిన దానికి మీ అభిప్రాయం ఇంకా ఎలాగ వ్యక్తం చేస్తారు సార్ నారా చంద్రబాబు నాయుడు?
చాలా ఆనందదాయకంగా ఉంది మాకు మంత్రాలయం నియోజకవర్గం బీసీలు కేటాయించడం చాలా ఆనందదాయకంగా ఉంది. 2009 నుంచి బీసీలు అడుగుతున్నాం.
ఈరోజు గుర్తించి మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు సార్ గారికి అయితేనేమి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు అన్న గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
అన్న, మంత్రాలయం ఇప్పుడు అన్నగారికి, రాఘవేంద్ర రెడ్డి అన్నగారికి సీటు వచ్చింది కదా, దాని గురించి మీరు మీ స్పందన ఏమిటి?
నిజంగా ముందు తెలుగుదేశం పార్టీ మన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన బీజేపీ అధ్యక్షుడు గారు పురంధేశ్వరి గారికి ముందుగా మా బీసీల తరపున వాళ్ళకి నేను కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా ఇదొక చరిత్రాత్మకం. దాదాపు 2009 నుంచి మేము ఈ పోరాటం సీటు కోసం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డాం. కానీ కొన్ని కారణాల వల్ల ఆ రోజుల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు 2024లో మా బీసీల కల నెరవేర్చడానికి మాకు ఒక గొప్ప అవకాశాన్ని మాకు ప్రసాదించాడు. తప్పకుండా సారు నమ్మకాన్ని వమ్ము చేసి గెలుపు కాదు, ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీ మంత్రాలయం నియోజకవర్గం నుంచి మా బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరి తరపున వాళ్ళందరికీ నేను వేడుకుంటూ తప్పకుండా 2024లో జిల్లాలోనే అత్యధిక మెజార్టీ మంత్రాలయం ఉంటుందని కూడా నేను గట్టిగా తెలుగుదేశం పార్టీ తరపున నేను హామీస్తున్నా. మా నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడింది. దాదాపు వ్యవసాయానికి నీరు లేక, చదువుకున్న విద్యార్థులకి సరిగ్గా వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నాకు తెలిసి పశ్చిమ రాయలసీమలో అత్యధిక వెనుకబడిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మంత్రాలయం నియోజకవర్గాన్ని. దాన్ని అభివృద్ధి చేసి చూపించి చంద్రబాబు నాయుడికి బీసీలకు అంటే ఏంటి ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడికి వమ్ము చేసి తప్పకుండా మళ్ళా 2024లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే విధంగా మేమందరూ చంద్రబాబు నాయుడికి మద్దతుగా, సపోర్ట్గా చేస్తామని కూడా నేను ఈ సభాముఖంగా నేను అందజేస్తున్నాను.